Nandyal జిల్లా ప్యాపిలి మండలం జలదుర్గంలో సుమారు పదివేల మంది జీవిస్తున్నారు. రెండేళ్ల నుంచి ఈ గ్రామాన్ని కొండముచ్చులు, కోతులు వేధిస్తున్నాయి. పగటిపూట కోతులు, రాత్రిపూట కొండముచ్చులు ఊళ్ళోకి వచ్చి భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. కొంతకాలంగా ఓ కొండముచ్చు తరచూ ఊళ్ళోకి వస్తూ భయపెట్టేది. కాని కరిచేది కాదు. పది రోజులుగా దాడులు చేయటం ప్రారంభించింది. జనం బాగా నిద్రపోతున్న సమయంలో అర్ధరాత్రి ఊరిపై పడి జనాన్ని కొరికేది. పొలాల్లో ఉన్న రైతుల మీద దాడులు చేసేది. ఒంటరిగా వెళుతున్న వారిని వదిలేది కాదు. ఇప్పటి వరకు సుమారు ముప్పై మందికి పైగా గాయపరిచింది. వారందరూ ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారు. విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో అటవీశాఖ సిబ్బంది రంగంలోకి దిగి రెండు రోజులు కష్టపడి కొండముచ్చును బంధించారు.
మనుషులు ఇబ్బంది పెట్టిందో ఆ కోతి ఒక రెండు మూడు నెలల నుంచి మనుషుల ఎడల, అంటే మనిషి బ్యాక్ వచ్చి టచ్ చేసిపోవడం అట్లా చేస్తుండేది. దాని నుంచి చాలామంది గ్రామస్తులు దాని బారిన పడ్డము, ఎంతోమంది ఇబ్బంది పడడం జరిగింది. రాత్రిపూట కూడా ఇళ్ళ దగ్గరికి పోయి కొరకడము అలా చాలా మటుకు చేసింది. గ్రామస్తులంతా కూడా భయభీతి చెందినారు. పదహైదు నుంచి ఇరవై లోపల దాదాపు కొరికింది, దాని బారిన పడినారు. అవే కాకుండా కుక్కల బెడద ఎక్కువ ఉంది మా ఊర్లో. ఊరి నిండా కుక్కలే ఉన్నాయి. ఆ కొండముచ్చులతో పాటు మిగతా కోతులు కూడా అన్నిటినీ తీసుకుపోతే మంచిదని మేము అనుకుంటున్నాం.
తిరిగ కొద్దీ తిరిగ కొద్దీ ఒక కోతి ఈ పద పద్దెనిమిది మందిని కొరికింది. తీసుకుపోయిన నుండి ఇప్పుడు ప్రశాంతంగా ఉంది ఊరు. బాగా కొరికింది, ఎమ్మడి ఎంటాడి కొరికింది.
అర్ధరాత్రి పన్నెండున్నర దాటినాక దాడి చేసి కొరికింది తలకి.
తలకా?
కాబట్టి అధికారులు వచ్చి దాన్ని పట్టుకొని పోయినారు.
అందరినీ ఇబ్బంది పెట్టి ప్రజలు బయటికి రాని కూడా చాలా ఇబ్బంది పడినారు. పిల్లలు స్కూల్ పోవాలన్నా భయపడడము, ఎక్కడన్నా ప్రజలు బయటికి తిరగాలన్నా కూడా భయపడే పరిస్థితి అయిపోయింది. ఆ మిగతావి కూడా ఉన్నాయి, వాటి నుంచి కూడా కొంచెం కాపాడే పరిస్థితి చూడండి.
ఇట్లా ప ఇట్లా పెట్టుకుంటే ఇట్లా లాగినాను, లాగేతలకే ఆడికి ఇడిసింది అది. లేకపోతే ఇంకా ఎక్కువ కొరికేది, కొంచెంలో తప్పించుకున్నా.
నేను ఇక్కడే మంచం పైన పండుకొని ఉంటిని. ఒంటి గంట అప్పుడు అల్లిచ్చినాను. ఫస్ట్ మా మిస్సెస్ని కా కాటేసింది. అప్పుడు కర్ర తీసుకొని కొట్టినాను, పోయింది. మళ్ళీ పండుకున్నా. పండుకున్నాక ఐదు గంటలకు ఐదున్నరకు వచ్చి నన్ను కాలు బయట పెట్టుకొని పండుకున్నందువల్ల ఆ కాలుని పట్టుకొని కాటేసింది. కాటేసి పరిగెత్తింది. ఇంకా.
ఈ ఒక కోత వచ్చేసి ఎక్కువ ప్రెజర్ చేసి పది పది రోజుల నుంచి జనాలని భయభ్రాంతులను చేస్తుంది. పిల్లలు స్కూల్ పోవాలన్నా, ప్రజలు బయట ఇంట్లో నుంచి బయటకు రావాలన్నా ఇబ్బంది అవుతుంది. ఆ కోత వచ్చేసి దాదాపు ఇరవై మంది దాకా కొరికింది. చాలా రక్తం వచ్చి చాలా ఇబ్బంది పడినారు. ఒక కోతి ఆ కొరికే కోతిని ఒకటి పట్టపోయినారు, మిగతా కోతులు అట్లే ఉన్నాయి. మిగతా కోతులు కానీ పట్టపోతే ఇంకా భయం భ్రాంతుల్లో నుంచి జనాలకి ఇబ్బంది లేకోకుండా ఉంటుంది.
ప్రజల్ని కరుస్తున్న కొండముచ్చును మాత్రమే అధికారులు పట్టుకున్నారని, మిగిలిన వాటిని తరలించాలని ప్రజలు కోరుతున్నారు.